నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబ్దాలీ ప్రాంతంలో దొంగలు పడ్డారన్న, చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎడారి ప్రాంతంలో నివసిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మనుషులనైతే ఏమి చేయడం లేదు, కానీ అక్కడ ముఖ్యంగా మనం చూసుకుంటే గొర్రెలను మేపుతూ ఉంటారు, ఒంటెలను మేపుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో కొంతమంది ఎవరైతే ఉన్నారో యువకులు అక్కడికి ఒక వాహనంలో వచ్చి అక్కడ ఏదైతే మనకు గొర్రెలు ఉన్నాయో ఆ యొక్క గొర్రెల గుంపు నుంచి రెండు మూడు గొర్రెలైతే తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని అబ్దాలీ ప్రాంతంలో ఇద్దరు యువకులు గొర్రెలను దొంగలించడం సీసీటీవీ కెమెరాలలో అయితే ఈ యొక్క దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఎవరైతే అబ్దాలీ ప్రాంతంలో గొర్రెల దగ్గర పనిచేస్తూ ఉన్న భారతీయులు ఉన్నారో ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. వాళ్ళు గొర్రెలు దొంగతనంగా తీసుకొని వెళ్ళడానికి వచ్చినప్పుడు మనం చూసి గాని వాళ్ళ పైకి వెళితే గాని వాళ్ళు ప్రతిఘటించే విషయం ఉంది, అలాగే మన పైన దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వారు వచ్చినప్పుడు చాలా చాకచక్యంగా మీరైతే మీ యొక్క యజమానికి తెలపడమో లేకంటే పోలీసులకు సమాచారం అందిస్తే వాళ్ళే వచ్చి చూసుకుంటారు. మీరు ప్రత్యక్షంగా అక్కడికి వెళ్లి ఇబ్బందులు పడకుండా పరోక్షంగా సమాచారాన్ని ఇతరులకైతే చేరవేయండి అన్నా. ఎందుకంటే ఇటువంటి దొంగలు మనం అడ్డుపడినప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళు ఎక్కడ దొరికిపోతామో అని చెప్పేసి మన పైన దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా ఇలాగే ఒక భారతీయుడు గొర్రెల దగ్గర కాపరిగా ఉంటే అతన్ని కత్తితో పొడిచి అతన్ని చంపివేసి అక్కడ ఉన్న గొర్రెలను తీసుకొని పోయారు. ఇప్పటికి కూడా ఆ యొక్క కేసు అలాగే ఉందన్న, ఇప్పటికి కూడా నిందితులను పట్టుకోలేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.